టిడిపి జనసేన బిజెపి కూటమితోనే అభివృద్ధి సంక్షేమం సాధ్యపడుతుందని కాకినాడ జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు అన్నారు. ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో దాసం శేషారావు పార్టీ మండల అధ్యక్షుడు రామకుర్తి కామేష్ ఆధ్వర్యంలో జనసేన టీడీపీ బీజేపీ శ్రేణులతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బలపరిచిన కాకినాడ ఎంపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి గాజుగ్లాసు గుర్తుపై, ప్రత్తిపాడు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరుపుల సత్యప్రభ రాజాకి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా దాసం శేషారావు, గౌతు లక్ష్మి, బొండాడ నారాయణలు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా నిర్వీర్యం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు సీరం శ్రీను, దాసం మంగరాజు, గుండం సత్యబాబు, కొంగన నాని, కుప్పిన శ్రీను, గణేష్, అమరాది శివ అధిక సంఖ్యలో జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈ వార్డుల్లో ఒకటే కార్యక్రమం, మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులైనటువంటి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు గ్లాసు గుర్తు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి సత్యప్రభ రాజా గారిది సైకిల్ గుర్తు కోసం వివరించడం జరిగింది. మరి ఉదయ్ శ్రీనివాస్ గారిది ఆర్డర్ నెంబర్ నైన్, అలాగే సత్యప్రభ గారిది ఆర్డర్ నెంబర్ త్రీలో ఏ విధంగా ఓటు వేయాలనేది అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ప్రజలందరికీ. అలాగే ఎన్డీఏ కూటమిలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో వివరించారో.
ప్రజలందరూ ఒకటే తెలుసుకోవాలి, పోయిన ఐదేళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వం ఎలాంటి అరాచకాలు చేసిందో అవన్నీ మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మన పిల్లల భవిష్యత్తు మీద ఒక ఇరవై సంవత్సరాల పాటు మనం భవిష్యత్తు గురించి ఆలోచించి ప్రతి మహిళలు అలాగే ప్రతి ఒక్కరు ప్రతి యువత కూడా ఆలోచించి మన గాజు గ్లాస్ని గెలిపించుకోవాలి. అలాగే మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సత్యప్రభ రాజా గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి.
అయితే మా యొక్క మేనిఫెస్టోలో ఉన్నట్లయితే మేము చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో రెండు విషయాలు కనిపించాలి. ఒకటి సంక్షేమానికి ఇవ్వాలి, రెండు ఆదాయం పెంచే మార్గం ఉండాలి. అయితే వైసీపీ ప్రభుత్వం అనేది సంక్షేమాన్ని పూర్తిగా ఇచ్చేసి ఆదాయం యొక్క ఉత్పత్తిని ఆదాయం పెంచే విధానాన్ని పక్కన పెట్టేసిన సందర్భం కల్పించింది. మా ఇప్పుడు మనం వచ్చే ఉమ్మడి ప్రభుత్వం చేసిన చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మేము అభివృద్ధికి పెద్దపీట వేసినట్టే అవకాశం ఉంది. దాంతో పాటుగా సంక్షేమాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే యువతకి ఉపాధి కల్పించడం కోసం ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి పెట్టుబడి సహాయంగా ఇవ్వడం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ సహజ వనరులు పెంచడానికి అంటే మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి, అలాగే రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తిని పెంచాలని చెప్పేసి మేము మేనిఫెస్టోలో చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాటికి అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా పెంచే విధంగా వాటిని బలోపేతం చేసే దిశగా మేము.